ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పల్లెలన్నీ అభివృద్ధి పథంలో దూసుకెళ్తున్నాయని, పల్లెల రూపురేఖల్ని, ప్రజలకు ప్రభుత్వ సంక్షేమ పథకాల ఫలాలను వారి ఇండ్ల వద్దకే అందిస్తున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని ప్రభుత్వ విప్ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి కొనియాడారు. ఆలమూరు మండలం చెముడులంక గ్రామంలో సుమారు కోటి రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్లను, 1 కోటి రూపాయలతో నిర్మించిన గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రం, వెల్నెస్ సెంటర్ భవనాలను, 10 లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ డ్రైన్లను చిర్ల జగ్గిరెడ్డి ఆలమూరు మండల కన్వీనర్ మరియు గ్రామ సర్పంచ్ తమ్మన శ్రీనివాస్, ఎంపీపీ తోరాటి లచ్చన్న, జడ్పీటీసీ తోరాటి రాంబాబు మరియు స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ, అధికారం చేపట్టిన మరుసటి రోజు నుండే ప్రజలకు ఇచ్చిన హామీలను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తూ వచ్చారని, కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడం జరిగిందని, అమ్మఒడి, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ రైతు భరోసా, వైఎస్ఆర్ కాపు నేస్తం, వైఎస్ఆర్ ఆసరా లాంటి పథకాల ద్వారా ఆడపడుచుల బ్యాంక్ ఖాతాలోకే నేరుగా డబ్బు జమ చేయడం జరిగిందని, నాడు నేడు పథకం ద్వారా ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలు సమూలంగా మార్చేశారని, పేద విద్యార్థులకు కార్పొరేట్ స్థాయి విద్యను అందిస్తున్నారని అన్నారు. చెముడులంక గ్రామంలో 3 కోట్ల రూపాయలతో డ్రైన్ నిర్మించామని, 1 కోటి రూపాయలతో వాటర్ ట్యాంక్ నిర్మిస్తున్నామని, ఇంటింటికి మంచినీటి కుళాయి పనులు కూడా జరుగుతున్నాయని తెలియజేశారు. ఒక జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేక కుళ్ళు కుతంత్రాల నరనరాన నింపుకున్న ప్రతిపక్ష నాయకులు వింత నాటకాలకు, విచిత్ర ప్రయోగాలకు తెరతీస్తున్నారని, ప్రభుత్వ సంక్షేమ పథకాల వలన ప్రజలు సోమరులుగా తయారవుతున్నారని, రాష్ట్రం మరో శ్రీలంకగా మారుతుంది అన్న వీళ్లే ఇప్పుడు ఉచిత పథకాలు అంటూ ఊదరగొడుతున్నారని, గతంలో ఇచ్చిన హామీలే అమలు చేయడం లేదు, ఇప్పుడేం చేస్తారు అని ప్రజలు చీకొడుతున్నా అధికార దాహంతో ప్రజాప్రభుత్వంపై బురద చల్లే పని నిత్యం చేస్తున్నారని విమర్శించారు.
మా ఊర్లో మేము కొట్టుకోకూడదు, మీరే కొట్టాలి.
ఆయన వస్తారే, ఆగండి, ఆగండి, మీరు ఆగండి అమ్మ, వస్తారు మళ్ళీ. పైకి అది పైకి వేయండి. ఆయన మీద వేయండి ఎమ్మెల్యే గారు.
మీరండి.
Okay sir.
Okay sir.
Jagan మామయ్య, జగ్గిరెడ్డి మామయ్య గారు. ఏమన్నారా?
ఇలా తిరగండి, ఇలా తిరగండి.
ఈనాటి చెవుళ్ళ అంకలోపాల అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభోత్సవ కార్యక్రమంలో మరి పాలు పంచుకుని నేటి కార్యక్రమంలో అతిథులుగా విచ్చేసినటువంటి ముఖ్యంగా మీ యొక్క గ్రామ సర్పంచ్గా అధ్యక్షుడు ఉన్నటువంటి తమ్మన్ శ్రీనివాస్ గారు, అలాగే ఈ కార్యక్రమంలో అతిథులుగా పాలు పంచుకున్నటువంటి ఎంపీపీ లచ్చన్న గారు, అలాగే జడ్పీటీసీ మరి రామలక్ష్మి రాంబాబు గారు, అలాగే మార్కెట్ చైర్మన్ మరి అనుమతుల నాగేశ్వరరావు గారు, అలాగే పిఠాపురం ఇన్ఛార్జి ఉన్నటువంటి ప్రభాకరరావు గారు, ఇక మా వివిధ గ్రామాల నుంచి ఇచ్చేసినటువంటి 50 మంది సర్పంచ్లు, ఎంపీటీసీ సభ్యులు, అలాగే మార్కెటింగ్ డైరెక్టర్లు, అలాగే మీ గ్రామ సచివాలయ మీ గ్రామంలో ఉన్నటువంటి వార్డు మెంబర్లు, కార్యకర్త సోదరులు, మరి ముఖ్యంగా ఈనాటి కార్యక్రమంలో ఇక్కడ వేచి ఉన్నటువంటి మహిళా సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. చాలా సంతోషం. మరి మీ అందరికీ తెలుసు, గతంలో మీ అందరికీ ఆశీర్వాదం వల్ల గతంలో కూడా శాసనసభ్యుడిగా మనం పనిచేసాం. ఆ రోజు ఆ శాసనసభ్యుడిగా అంటే ఉన్నాం కానీ మీ రుణం తీర్చుకునే అవకాశం ఆ రోజు దక్కలేదు. ఎంచేతంటే ఆ రోజు ఓడిపోయినటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అధికార పార్టీ మాదని అన్నీ కూడా లంచగొండితనంతో ఏది ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి రూపాయి కింద వరకు అందకుండా మరి ఎక్కడికెక్కడ పాడు చేసి వ్యవస్థలంతా కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి చేశారు. దానికి ఉదాహరణ చెప్పాలంటే మీ ఊర్లోనే ఉన్నటువంటి మరి ఎవరైతే ఆ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఉన్నాడో ఆయనే మరి ట్రాక్టర్లు కూడా అది వస్తే ఆయన ఇంట్లో తీసుకునే కార్యక్రమం. అలాగే మీ గ్రామంలో ఏదైతే మరి కళ్యాణ మండపం ఉందో కళ్యాణ మండపం మీద లెక్కలు డొక్కలు చెప్పకుండా 1,55,000 వసూలు చేసుకుని ఒక రూపాయి కూడా జమ కట్టిన పరిస్థితి. సరే, మళ్ళీ అధికారంలో మేము అందరం కష్టపడి తిరిగాం, మళ్ళీ అధికారంలోకి వచ్చాం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేసుకున్నాం. చేసుకున్న తర్వాత మొట్టమొదటి కళ్యాణ మండపం నుంచే ప్రక్షాళన మొదలెట్టాం. పేద కాపులు ఎవరైనా ఉంటే వారికి 10,000కి ఇస్తే తప్పేంటి, తక్కువకి ఇవ్వండి అని చెప్పి మనం అధికారంలో ఉన్నాం కనుక చెప్పి దాన్ని మార్చి ఇవాళ ఎవరు కార్యక్రమం చేసుకున్నా చిన్న తరహా పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు కూడా దాన్ని తక్కువ రేటుకి ఇచ్చే విధంగా దాన్ని ఏర్పాటు చేసి దాన్ని పంచాయతీ రసీదు పెట్టి మరి ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తాం. గ్రామంలో ఏం చేస్తున్నటువంటి విషయానికి ఒకసారి వస్తే, గతంలో మరి మీ గ్రామంలో ఈ రోజుకి సుమారు మీకు అన్ని సంక్షేమ పథకాల ద్వారా అందినటువంటి డబ్బంతా లెక్కేస్తే, అంటే ఏదైతే మీ యొక్క కోడలికేమో అమ్మఒడి కార్యక్రమం, అత్తగారికేమో కాపు నేస్తం, మళ్ళీ అలాగే మీ భర్త గారికి ఏమో రైతు భరోసా, మళ్ళీ మీ అబ్బాయికేమో ఆటో ఇది వాహనమిత్ర, మీ మనవలకి మరి ఫీజు రీయింబర్స్మెంటు, వసతి దీవెన, విద్యా దీవెన, ఇలా మరి అన్ని కార్యక్రమాలు, అమ్మఒడి ఇలా అన్ని కార్యక్రమాలు కలిపి మీ గ్రామంలో ఇచ్చేటువంటి డబ్బే ఇప్పటి వరకు 36 కోట్ల రూపాయలు ఉందని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. మరి అలాగే ఈ 36 కోట్లు కాకుండా మరి అభివృద్ధి ఏం లేదు, అభివృద్ధి ఏం చేయట్లేదు అనేటువంటి మాటలు ప్రతిపక్షాలు ఏం మాట్లాడాలో తెలియక అభివృద్ధి ఏం లేదని మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ గతంలో ప్రభుత్వంలో ఉండగా మీకు ఏమైనా పని కావాలొస్తే ఇక్కడి నుంచి మండల ఆఫీస్ పరిగెత్తాల్సిన పరిస్థితి, అక్కడ పట్టించుకుంటారో లేదో తెలియని పరిస్థితి. ఇవాళ మీ గ్రామంలో 2 ఆఫీసులు, రెండు సచివాలయాలు ఓపెన్ చేసాం. మీ గ్రామాన్ని రెండుగా విభజన చేసి ఒక సచివాలయంలో 13 మంది ఉద్యోగుల్ని, వాళ్ళు ఒక్కొక్కరికి నెలకు 25,000 జీతాలు, అలాగే రెండో సచివాలయంలో 13 మందిని వారికి 25,000 జీతాలు పెట్టి మీకు ఏ కార్యక్రమం కావాలన్నా సచివాలయం పరిధిలోకి వెళ్ళి అక్కడ నోట్ చేసుకుంటే పార్టీ కానీ కులం కానీ మతం కానీ చూడకుండా అక్కడ నమోదు చేసుకుని ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకు ఈ మాట తెలియజేస్తున్నా అంటే గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా ఇంటి ముందు అభిమానంగా ఒక ఆయన వచ్చి కూర్చునేవాడు, నరసింహమూర్తి గారు ఆయన పేరు, కాపులు పాపం. మా ఇంటి ముందు కూర్చున్నాడని చెప్పి 70 సంవత్సరాలు వచ్చిన పెన్షన్ ఇచ్చేవారు కదా ఆయనకి. అలాగే నియోజకవర్గంలో నాకు చేసిరింగే సీను లేకపోతే అన్ని గ్రామాల్లో ఉన్న వాళ్ళని ఇలా వేధిస్తుంటే ఒకసారి 8 బస్సులు పెట్టి కలెక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళాను. మళ్ళీ 2 అంబులెన్సులు పెట్టి తీసుకెళ్తే కలెక్టర్ గారు పాపం చాలా తప్పండి ఇది, అసలు 60 సంవత్సరాలకి పెన్షన్ ఇవ్వాలి, 70 సంవత్సరాలు వచ్చిన ఇవ్వకపోవడం ఇది తప్పండి, నేను సాయం చేస్తానని మాట అన్నందుకు ఆ రోజు మళ్ళీ అమరావతి నుంచి ఆయన ఫోన్ వచ్చేసింది సాయంత్రానికి, నువ్వు వైసీపీ ఎమ్మెల్యే చెప్పినట్టు చేస్తావని సంగతి తెలుస్తాను. సాయంత్రం మళ్ళీ కలెక్టర్ గారు నాకు ఫోన్ చేసి ఏమనుకోకండి, మేము ఐఏఎస్ ఆఫీసర్లుగా ఉన్నాం కానీ అన్ని పనులు చేసే హక్కులు మాకు లేవండి, నేను ఇబ్బంది పడతా కొంత టైం ఏముండి ఏదో చేస్తానని చెప్పి ఏం చేయలేకపోయాడు ఆయన. 1,38,00,000. అలాగే మీ గ్రామంలో మంచినీళ్ళు 91 లక్షల రూపాయలు మంజూరు చేసి ఇచ్చాం మీకు. ఆల్రెడీ వాటర్ ట్యాంకు సగంలో ఉంది, అంటే సగం ఓపెన్ చేస్తాం బాగుండదని ఓపెన్ చేయలేదు, అంచేత సగంలో ఉంది వాటర్ ట్యాంక్, 30 లక్షల రూపాయలు దాని ఖర్చు. అలాగే మిగిలిన వాటర్ పైప్ లైన్ మళ్ళీ ఇంటింటికి మీరు టీవీ సీరియల్ మధ్యలో చూసి ఎక్కడికి వెళ్ళి నీళ్ళు తెచ్చుకుంటే ఇబ్బంది కదా మీకు, ఇంటి ముందే పైప్ ఉంటే కొంచెం ఇప్పుడు నీళ్ళు తెచ్చుకుంటారని చెప్పి పైప్ లైన్లకి మళ్ళీ మళ్ళీ ఎంత దానికి 72 లక్షల రూపాయలు మీకు పైప్ లైన్కి మీ ఊర్లో మంజూరు ఇచ్చాం. అలాగే మీ ఊర్లో పెద్ద డ్రైన్ కట్టాం, 3 కోట్లు దాని విలువ. ఇది నియోజకవర్గంలో మామూలుగా 35 కోట్ల రూపాయలు మంజూరైంది గతంలో. కరెక్ట్గా కరోనా టైంలో ఒక 10 కోట్లు పనిచేశారు తప్ప మిగిలిన ఎవరు పనిచేయలేదు. పని చేయకపోవడం అంటే ఎవరు బయటికి వెళ్తాడు జబ్బులు వచ్చేసి. ఆ టైంలో మీ ఊళ్ళో మీ సీన్ మాత్రం మెచ్చుకోవాలి. ఇంకేమనుకోండి కరోనా వస్తా వచ్చింది దాని సంగతి దాని నా పని అదని బండగా మొండిగా 3 కోట్ల రేటు కట్టేశాడు. ఇవాళ మీ ఊర్లో మరుగంతా చక్కగా వెళ్ళిపోతుందంటే కారణం డ్రైన్. అంచేత నేను మీ గ్రామంలో నా గురించి మొక్కుకున్నారు, ఎప్పుడు రుణాలు పొందాలో తెలియదు కానీ అసలు నాకు శివులంకలో ఇల్లు కట్టేసుకుందాం అనుకుంటున్నాను, లేకపోతే అద్దె కొంప వచ్చేద్దాం అనుకుంటున్నాను, తెల్లారైతే కార్యక్రమాలు ఇక్కడే సరిపోతున్నాయి నాకు. అంచేత మరి మీ గ్రామంలో నా గురించి మొక్కుకుని పాపం వీళ్ళందరూ కూడా మరి ఏదైతే మరి విజయవాడ నడిచి వెళ్ళారు, అలాగే అనేక కార్యక్రమాలు చేశారు. చేసిన దాన్ని మీరు రుణం తీర్చుకోవాలనుకున్నాం, ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ చేసాం. అలాగే ఎస్సీ సోదరులు వాళ్ళు ఎప్పుడు సొంతానికి అడగరు, అక్కడ కమ్యూనిటీలు కట్టినా చిన్న చిన్న పెళ్లి కట్టడం చేసుకుంటాం, అంబేద్కర్ గారు విగ్రహం కట్టుకున్నాం అంటే దానికి 10 లక్షల రూపాయలు మంజూరు చేసి ఇచ్చాం. ఇట్లా ఈ రకంగా మొత్తం మీకు మీ గ్రామంలోనే మీ అందరికీ మీ ఇళ్ళకి వచ్చేటువంటి డబ్బు 36 కోట్ల రూపాయలు ఉంటే 10 కోట్ల రూపాయలతో ఈ మిగిలినటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేసి మీ చెవుళ్ళంక గ్రామాన్ని ఇవాళ ఆదర్శమైన గ్రామంగా మేము తీర్చిదిద్దే కార్యక్రమం చేసాం. మరి రేపు ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికలు వచ్చినప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అంటే మీ అందరికీ ఇంటికి రైతు భరోసా ఇవ్వడం తప్ప, మీ అందరికీ చేయూత డబ్బు ఇవ్వడం 18,750 రూపాయలు మీ ఇంటికి ఇవ్వడం తప్ప, లేకపోతే కాపు నేస్తం డబ్బు ఇవ్వడం తప్ప ముద్రగడ పద్మనాభం గారు ఉన్నారు. ఆవేళ ముద్రగడ పద్మనాభం గారు కాపుల గురించి ఉద్యమం చేస్తే మరి ఇదిగో ఈ సీన్ మీద కేసు ఎట్టేశారు, ఇంకెవరన్నా ప్రభాకర్ మీద కేసు ఎట్టేశారు. ఆవేళ ఉద్యమంలో వెళ్ళిన నా మనుషులే, కేసులు మాకు మిగిలినాయి, లోన్లు వచ్చిన తర్వాత లోన్లు మాత్రం ఆ టీడీపీ వాళ్ళు మిగిలినాయి. గారు ఏదైతే ఎన్నికల ముందు చెప్పాడో మీ అందరికీ మీరు డ్వాక్రా ద్వారా తెచ్చుకున్న అప్పు నేను భర్తీ చేస్తానని చెప్పి అదే రూపాయి 2 రూపాయలు కాదు, ఈ రాష్ట్రంలో 25,000 కోట్లు, 25,000 కోట్లు ఆయన కూడా మీ డ్వాక్రా లాగా చేస్తున్నాడు. 4 వాయిదాలు వేయించుకున్నాడు. దాన్ని వేయించుకుని ఒక వాయిదాకు వచ్చి 6,619 కోట్లు, 6,619 కోట్లు కడుతున్నాడు. అలా 4 వాయిదాలు 3 వాయిదాలు కట్టేసాడు. రేపు మళ్ళీ పండుగ అయిన వెంటనే ఆఖరి వాయిదా కట్టి ఈ రాష్ట్రంలో మహిళలకు ఇచ్చిన హామీ 25,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ గారు కట్టాడు. చంద్రబాబు నాయుడు గారు ఒక రూపాయి కట్టలేదు. మరి చేసిన వాడిని చెయ్యని వాడిని ఒకే రాయి కట్టేయడం ఎంతవరకు ధర్మో తెల్లారైతే బోల్డ్ గుళ్ళకి వెళ్ళిపోతాను. మీరు మేము కట్టిన గుళ్ళే ఉన్నాయి మీ ఊర్లో, అవునా కదా? ఈ రోడ్డు పక్కన మా సీను మొత్తానికి పట్టెల రాళ్ళు మొత్తం ఇంటికి నూడిపోయి గుళ్ళని పూర్తి అయ్యేటోడికి. అయినా కూడా మరి మాట ఇచ్చాం, మరి చెయ్యాలి, బొట్టు పెట్టుకున్న ప్రతి ఆడది మన వెనకాలే ఉంటుంది, మనం చేద్దామని చెప్పి చేసాం. మరి ఇవాళ గుళ్ళే సాక్ష్యం. ఈ ప్రభుత్వం వచ్చిన మేము ఏం చేసామనేటువంటి దానికి చూస్తే ఇక్కడ కట్టిన గుళ్ళే ప్రత్యక్ష సాక్ష్యం. మరి అలాగే ఇవాళ గ్రామంలోకి వచ్చాం. ఇవాళ గ్రామంలోకి వచ్చి వీళ్ళు పూలతో మొత్తం కడియపులంక అంతా ఇక్కడ కనిపిస్తుంది. వీళ్ళు ఏం చేశారు, మమ్మల్ని ఏమైనా ఎండలో కూర్చోబెట్టారు, టీవీ సీరియల్ చూడకుండానే వంటలు వండుకోలేదు పక్కన అని చెప్పి మీరు అనుకుంటారు. మరి మేము కూడా వస్తూ వస్తూ మన గడప గడపకి మీ ఇంటి అందరింటికి తిరిగాం. మా జగన్మోహన్ గారు కూడా తక్కువ కాదు, మొత్తం మీ ఎమ్మెల్యేలు తిరిగితేనే మీ డబ్బులు అన్నాడు. అంచేతే మీ ఊరు కష్టపడి తిరిగాను, ప్రతి ఇంటికి తిరిగాను, ప్రతి ఇంటికి వచ్చాను నేను, అవునా కదా? ప్రతి ఇంటికి వచ్చి గౌరవంగా మాకు అక్కడ చాలా పనులు ఉంటాయి అధికారులు ఉన్నప్పుడు, అయినా వదులుకుని సొంత ఆడపడుచులు సమయానికి నాకు అండగా ఉన్నారు, అండగా దండగా ఉంటున్నారు, మనం కూడా ప్రతి ఇంటికి వెళ్ళాలని చెప్పి ప్రతి ఇంటికి వచ్చి ఎవరికైనా రానిది ఏమైనా ఉంటే రాసుకుని మరీ చేస్తున్నాం. మరి వచ్చాం, దానికి ప్రతిఫలం ఒక 40 లక్షల రూపాయలు, అంటే సచివాలయానికి వచ్చి 20 లక్షలు ఇచ్చాడు. మీ ఊర్లో 2 సచివాలయాలు 40 లక్షలు, 40 లక్షలతో ఇవాళ రోడ్లు వేయించాం. అలాగే పంచాయతీ సీన్ ఎన్నుకున్నారు, మీ ఎంపీ మీకు ఉన్నటువంటి ఇక్కడ వార్డు మెంబర్లు ఉన్నారు, వాళ్ళు కూడా ఇంకా డబ్బులు రాకపోయినా ఇంకా మా సెంట్ కూడా అప్పులు తెచ్చి అయిపోయి మొత్తం. అంచేత ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి కొన్ని గ్రాంట్లు పెట్టి ఇవాళ ఒక చెవుళ్ళంక గ్రామంలోనే మరి సుమారు 1,38,00,000 రూపాయలు ఇవాళ మీ చెవుళ్ళంక గ్రామంలో మరి రోడ్లు వేసే కార్యక్రమం, రోడ్లు డ్రైన్ వేసే కార్యక్రమం చేస్తాం. ఇందులో మళ్ళీ ఈ సచివాలయం 40 లక్షలు, అలాగే అక్కడ హాస్పిటల్ కట్టాం. హాస్పిటల్లో ఒక డాక్టర్ గారు, ఒక ఇద్దరు డాక్టర్లు పెట్టి ఆ డాక్టర్ గారు కూడా ఒక నర్సు గారు కూడా అక్కడ ఉండి వాళ్ళు అక్కడే నిద్ర చేసే విధంగా ఏర్పాట్లు కూడా చేసి ఇచ్చాం. కాబట్టి ఎవరికైనా గ్రామంలో ఇబ్బంది వస్తే గమ్ముని డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకునే విధంగా ఒకసారి మీరు అయిపోయిన తర్వాత తెలిసి చూడండి. 15.5 లక్షలు ఖర్చు పెట్టారు దానికి, అక్కడ వైద్య ఒక హాస్పిటల్ కట్టాం. అలాగే పక్కన తెల్లారులు అయితే బంగారం పండించే శక్తి కలిగిన రైతులు ఉన్నారు మన దగ్గర, వాళ్ళకు రైతు భరోసా కేంద్రం ఏర్పాటు చేసి అక్కడ కూడా మరి ఎవరైతే అగ్రికల్చర్ అసిస్టెంట్ ఒక ఆయన పెట్టి రేపు పొద్దున పంట పొలాలు ఈ వచ్చిన దాన్ని అమ్మాలన్నా లేదా పంటకైనా తెలియని తెగులు వస్తే గమ్మునాడికి వెళ్ళి మాట్లాడితే అవసరమైతే నిపుణులతో మాట్లాడి ఏం చేయాలో ఇది చేయడం కోసం వాళ్ళకి అవసరమైతే భవిష్యత్తులో ఈ పురుగు మందులు ఎన్ని అమ్మే విధంగా కూడా ఒక రైతు భరోసా కేంద్రం 20 లక్షలతో కట్టుడు ఓపెన్ చేసేటికి వచ్చాం. లోన్ తీసుకుని ఈ కార్యకర్తలు పనిచేయచ్చు, కానీ ఆ పని చేయలేదు. ఎవరైతే కాపుల్లో మహిళలకి ఇద్దాం, మహిళలు ఇవాళ మా మగాళ్ళు ఏమో పనుల్లోకి వెళ్ళినవారు, కొంచెం ఆడవాళ్ళు ఇంట్లో నలిగిపోతున్నారు. కాబట్టి వాళ్ళకి ఏదో సాయం చేస్తే బాగుంటుందని మేము ఇచ్చిన సలహా జగన్మోహన్ గారు తీసుకుని ఇవాళ కాపుల్లో 45 సంవత్సరాలు దాటిన మహిళలందరికీ 15,000 ఈ 4 సంవత్సరాల్లో 60,000 రూపాయలు మీ అకౌంట్లో ఇస్తారు. మనవడో లేకపోతే మనవరాలు పెద్ద మనిషి అయింది, మీ చేతితో ఒక రూపాయి ఇచ్చుకునే హక్కు జగన్మోహన్ గారు ఇచ్చాడు. చేతికి ఇచ్చేటువంటి చేతులు ఎవరు నరుక్కుంటారా? ఎవరైనా పాలిచ్చే పాడి గేదెను చేసి చంద్రబాబు నాయుడు గొడ్డు గేదెను తెచ్చుకుంటారా? అంటే రేపు ఎలక్షన్లో మీరు ఆలోచన చేయాలి అన్నీ. మాకేముంది, మేము ఎప్పుడు రాజకీయంగా 50 సంవత్సరాలు ఉన్నాం. మా కుటుంబం, మా నాన్నగారు చేశారు, మేము చేస్తున్నాం, మా పని మేము చేసుకుంటూ పోతాం. ఎప్పుడన్నా మనం చేయగలిగి సాయం చేస్తాం, వేరే సంగతి. కానీ ఇచ్చే చేతులు నరుక్కునే కార్యక్రమం ఎవరన్నా చేస్తారా? ఇవాళ ఒకటే విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాం, పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఎందుకు కలుగుతున్నారు? ఇక్కడ జగన్మోహన్ గారు ఆడోళ్ళు ఉన్నాడు, మగోళ్ళు ఉన్నాడు, ప్రతి ఇంట్లోనే ఉన్నాడు. రేపొద్దున ఒకరి జాగ్రత్త, రేపొద్దున వీళ్ళందరూ మళ్ళీ ఈ రకంగా ఓట్లేస్తే మళ్ళీ జగన్మోహన్ గారు వచ్చేస్తాడు. కాబట్టి మనం కలిసి ఈయన పక్క లాగేసి రేపు మళ్ళీ ఇంత ముందు లాగా మళ్ళీ జన్మభూమి కమిటీ మెంబర్లు రేపు పొద్దున ఒకవేళ ప్రభుత్వం మారితే మొట్టమొదటి వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపోయేది ఎవరు? మీ ఇంటికి తిరుగుతున్న వాలంటీర్లు. రెండోది కొత్తగా ఉద్యోగాలు వచ్చిన సచివాలయం సిబ్బంది. మూడోది మీకు వచ్చేటువంటి కాపు నేస్తం. నాలుగోది మీకు వచ్చేటువంటి అమ్మఒడి. ఐదోది మీకు వచ్చే వాహనమిత్ర. ఐదోది మీ పిల్లలు చదివితే ఉన్నటువంటి వసతి దీవెన, విద్యా దీవెన. జగన్ వద్దంటే దాని వెనకాల కారణాలు ఇవన్నీ ఉంటాయి. ఏం చెప్తున్నాడో, ఆడవాళ్ళు కుట్టే డబ్బు ఇచ్చేస్తున్నాడో, దుబారా ఖర్చు చేసేస్తున్నాడు అన్నారు. 2,25,000 కోట్ల రూపాయలు, 2,35,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ గారు అప్పు చేసి పట్టుకొచ్చి ఇచ్చాడు మీకు. వాస్తవం. ఆ డబ్బు అంతా ఎక్కడుంది? మీ ఊర్లో 36 కోట్లు ఉంది. చంద్రబాబు నాయుడు గారు 3,75,000 కోట్లు అప్పు చేశాడు. ఎవరన్నా తీసుకున్నారని అడుగుతున్నాను. ఎక్కడా లేదు. ఆ బ్రిడ్జి కట్టాం, అది కట్టాం, ఇది కట్టాం అని చెప్పి మొత్తం దోచేశాడు. ఈ వాస్తవాలు కేవలం ఏబిఎన్ రాధాకృష్ణ లేకపోతే ఉన్నటువంటి రామోజీరావు గారు ఇలా ఒక ఐదుగురు పెత్తందారులు కలిపి వాళ్ళు ఏదో పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టామని చెప్పి కొండలు తవ్వాం, ఇదే ఇదే లేకపోతే డ్రైన్లు వేసామని చెప్పి బిల్లులు రాసుకుని డబ్బులు దోచేసే కార్యక్రమం వాళ్ళు చేశారు. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో మీరు కూడా మాట మీద ఉండాలి. తప్పులేదు, పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి సినిమా హీరో, తప్పులేదు. నేను కూడా సినిమా చూస్తాను. నేను గతంలో జగన్మోహన్ గారిని మరి అప్పుల్లో జైల్లో పెట్టినాడు. సీను మీ అందరూ ఇక్కడి నుంచి 10 బస్సులు అయితే హైదరాబాద్ వెళ్ళాం. పొద్దునే జగన్మోహన్ గారిని జైల్లో విడుదలయ్యాడు, ఆయనకి షేక్ హ్యాండ్ ఇచ్చాం అందరూ కలిపి. వచ్చేసాడు, ఆయన బయటకు వచ్చేసాడు. మధ్యాహ్నం నుంచి ఏం చేయం ఖాళీ. అత్తరింటి దారే సినిమా అంటే చూసాం, తప్పే ఉంది. సినిమాల్లో సినిమా చూడడం తప్పు కాదు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఆ మేడం మీద దూకెత్తాడు ఆయన హీరో కనుక తప్పట్లు కొట్టేస్తాం సినిమాలో. అలాగే సినిమా అయిపోయిందని మనం వచ్చి థియేటర్లో బయట దూకెత్తే కాళ్ళు ఇరిగిపోతాయి. అలాగే సినిమాల్లో ఆయన, రాజకీయాల్లో ఈయన.